నా పేరు కరుణ్ కుమార్ అండి. మేము కాకినాడ నుంచి పదకొండు మంది వచ్చి ఇక్కడ శ్రీలంకలో ఫంక్షన్ జరుగుతుందని, ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఎలా గోదావరి రివర్లోకి వచ్చామండి. స్నానాలు చేద్దామని స్నానాలు చేద్దామని వస్తాయండి. ఒకడేమో ఫస్ట్ కొట్టుకుని వెళ్ళిపోతున్నాడని ముగ్గురు వెళ్ళారండి కాపాడడానికి. ఆ ముగ్గురు కూడా కొట్టుకుని వెళ్ళిపోతుంటే ఇంకొక ఇద్దరు వెళ్ళారండి కాపాడడానికి. ఆ ఇద్దరు కూడా కొట్టుకుని వెళ్ళిపోయారు. లాస్ట్ ఇంకొకరు దిగారండి, ఆడు కూడా కనిపించకుండా పోయారండి. ముగ్గురు మట్టికి ఇక్కడ లోకల్ కుర్రాళ్ళండి, మిగతా వాళ్ళందరూ కాకినాడ వాళ్ళండి. వయసు అండి ఒకరికేమో ఇరవై సంవత్సరాలు, మిగతా వాళ్ళందరికీ పద్దెనిమిది సంవత్సరాలు అండి. ఇప్పుడు లోకల్ కుర్రాళ్ళకేమో పద్నాలుగు సంవత్సరాలు ఒకరికి, పదిహేను సంవత్సరాలు ఇద్దరికి. ఒక ఇంట్లో అండి ఇద్దరు చనిపోయారండి. వాళ్ళేమో పాస్టర్ గారు అబ్బాయిలు, కాకినాడ పాస్టర్ గారు అబ్బాయి, ఆయన ప్రెసిడెంట్. వాళ్ళిద్దరు పేర్లేమో పాల్ మేనీలు ఏమో చిన్నోడు, కాంతి మేనీలు ఏమో పెద్దోడండి. అండి దాని తర్వాత ఏమో నితి నితీష్ అనే కుర్రోడు కూడా చనిపోయి వెళ్ళిపోయాడండి. దాని తర్వాత ఏమో సాయి అనే కుర్రోడు కూడా వెళ్ళిపోయాడండి. రోహిత్ అన్న కుర్రోడు కూడా వెళ్ళిపోయాడు. మేము మామూలుగా ఇలాగా స్నానం చేద్దామని దిగామండి, కానీ ఎలా జరుగుతుందని అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు మేము ఫంక్షన్ దగ్గరగానే వచ్చామండి. అసలు ఆ లోపలికి వెళ్ళారండి. కొంచెం ఒకరు మిస్ అయిపోతుంటే మేము కాపాడడానికి ఇంకో ముగ్గురు వెళ్ళారండి. ఆ ముగ్గురు మా నలుగురు వెళ్ళిపోతుంటే ఇంకొక ఇద్దరు వెళ్ళారండి. ఆ ఇద్దరు కూడా వెళ్ళిపోతుంటే ఇంకొకరు వెళ్ళాడండి కాపాడడానికి. ఇంకా మొత్తం ముగ్గురు మిగిలామండి. ఆ ముగ్గురు కూడా సేఫ్గా పైకి వచ్చామండి. మూడు మందిలో మొత్తం ఎనిమిది మంది వెళ్ళిపోయారండి. ముగ్గురు సేఫ్గా వచ్చామండి పైకి.
ఈరోజు శ్రీలంక గ్రామంలో టీచర్ ఫంక్షను, దానికి సంబంధించి కాకినాడ నుంచి వచ్చారు కుర్రోళ్ళు. అందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు ఉన్నటువంటి కుర్రోళ్ళు. వాళ్ళు భోజనాలు చేసిన తర్వాత రెండున్నర నుంచి మూడు గంటల సమయంలో గోదావరి ఒడ్డుకు వచ్చి స్నానాలకని వచ్చారు. వాళ్ళంతా కూడా నాలుగు నలుగురు ఏమో కాకినాడ వాళ్ళు, ఇద్దరేమో ఎర్రగొరువు ఒక అతను, శ్రీలంక నుంచి ఇద్దరు, మొత్తం ఎనభై మిస్ అయ్యారండి. అంటే వీళ్ళు ఇప్పుడే సీఏ గారు మాకు గంగవరం నుంచి, కే గంగవరం మండలం నుంచి మొత్తం ఎస్ఐ గారు వచ్చారు, సీఏ గారు వచ్చారండి. అలాగే ముమ్మడివరం మండలం నుంచి.
వాళ్ళు ఫంక్షన్ కానీ వచ్చారు సార్. ఫంక్షన్ కానీ వచ్చి సరదాగా ఫోటోలు తీసుకుందామని వెళ్ళారు సార్. అంతే ఫోటోలు కానీ వెళ్ళి స్నానం దిగారంటండి. అంతే ఒకళ్ళ మించి ఒకళ్ళు అలాగే వెళ్ళిపోయారండి లోపలికి. ఎవరో దొరకలేదు.
డ్రెస్సులు అయితే తొమ్మిది ఉన్నాయండి సార్.
Okay okay.